Welcome to B6 News. Shri Vidya Sankalpa హైస్కూల్లో వినూత్న రీతిలో విద్యా బోధన, పేరెంట్స్ ఎంగేజ్మెంట్కు విశేష స్పందన. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ కొర్రెముల పరిధి బాలాజీనగర్లోని శ్రీ విద్యా సంకల్ప హైస్కూల్లో ఆదివారం ఉదయం క్రీడా టీం సహకారంతో పేరెంట్స్ ఎంగేజ్మెంట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గత సంవత్సరం 2024లో ప్రారంభించిన పాఠశాలలో విద్యార్థులు గత 10 నెలలుగా వారి విద్యార్జనలో జరిగిన అభివృద్ధిని వారి వారి తల్లిదండ్రుల సమక్షంలో చేసి చూపించడంతో తల్లిదండ్రుల సంతోషానికి అవధులు లేవు. ఈ మేరకు విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో స్కూల్ యాజమాన్యం ఆనంద్ కుమార్, బాషా, సతీష్, ప్రవీణ్ రెడ్డి, విద్యార్థుల నాగభూషణం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Today we are organizing a parent engagement program. This program mainly relates the relationship between parent and also school community, especially what our children they learned in the last year we are exposing on the platform. So especially we are following the Credo curriculum. With this curriculum, every student should place whatever the learning objects are there on the stage, each and every point, each and every object in addition, multiplication, subtraction, even with the continents, colors, tracing, phonic sounds, we are more advanced compared to all. So we have the permission nursery to 10th class. In pre-primary, primary level, we are following with the Credo, and 6th to 10th, we are following with foundation. We are all certified teachers, and also especially we are worked under Chukka Ramaiah sir with the IIT institution. We are expecting maths, physics and chemistry. Here we are focusing more in that, along with that English also. So we are requesting all the parents, see us, visit us, visit the campus, then you share your views also. Then I'm requesting every parent, choose your best school where you have more advanced one, more developed one, and more scientific laboratories are there. So that is main criteria here we are providing. And we are interacting with each and every parent every day. We don't bother about that we are management, we are the teachers, but our interaction is very easy. We can easily interact with the principal or directors or whatever teachers are there. We are focusing on each and every child where they are lacking in the studies. So I thank to everyone. తెలుగులో చెప్పాలా అవసరం లేదా?
అంటే ఒక క్వశ్చన్ అడుగుతా సార్.
మీరు అడగండి.
పెట్టండి.
నా పేరు సాయిబాబా, మా బాబు పేరు హర్ష. విద్యా సంకల్ప్ స్కూల్లో మా బాబు యూకేజీ చదువుతున్నాడు. సో మా బాబు చాలా గ్రో అయ్యిండు యాక్చువల్లీ చెప్పాలంటే. ఇంతకుముందు స్కూల్కి వెళ్ళడానికి కూడా మారం చేసేది.
అంతే.
సో టైంకి లేస్తుండు, టైంకి వెళ్ళిపోతుండు. ఈ స్కూల్లో చదువుతో పాటు డిసిప్లిన్ కూడా చాలా బాగా నేర్పిస్తారు. సో ఇప్పుడు ఈ రోజు అయిన ప్రోగ్రాము ఎంగేజ్మెంట్ ప్రోగ్రాంలో అయితే పిల్లలు చూసినారు కదా, ఎంత మంచి యాక్టివిటీస్ చేస్తున్నారు. సో ఆయన ఈ బాబు కూడా రెగ్యులర్గా స్కూల్కి వస్తాడు.
మీరు అనుకున్నారా ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ ఏందిరా అని మీరు ఏమైనా అనుకున్నారా?
ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అనుకున్నాము, కాకపోతే ఒక వారం నుంచి ప్రిన్సిపల్ సార్ రెగ్యులర్గా చెప్తుండు, కంపల్సరీ రావాలి సార్, కంపల్సరీ మీరు అటెండ్ కావాలి అనేసి డైలీ చెప్పిండు. సో వచ్చిన తర్వాత పిల్లల వాళ్ళ టాలెంట్ చూసి చాలా మంచిగా అనిపించింది నాకు. సో స్కూల్ చాలా బాగుంది, మేము అనుకున్నాం కానీ అంతకంటే చాలా ఎక్కువగా చెప్తున్నారు పిల్లలకు. సో ల్యాబొరేటరీ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంది.
అంటే మీరు మిగతా పేరెంట్స్కి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
సో ఒకసారి చూడండి, నేను మిగతా పేరెంట్స్కి ఏం చెప్తున్నానంటే, మీరు బయట ఇంటర్నేషనల్ స్కూల్స్లలో అన్నిట్లో సెర్చ్ చేస్తున్నారు కదా, లక్షలలో ఫీజు పెడుతున్నారు. సో ఇట్లాంటి ఒక చిన్న స్కూల్ని కూడా మీరు వచ్చి ఒకసారి సెర్చ్ చేసి చూడండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేసి. సో మీరు రియల్గా అప్రిషియేట్గా ఫీల్ అవుతారు. సో మీ
నా పేరు శ్రీకాంత్, మా పాప ఎల్కేజీ అవుతుంది ఈ విద్యా సంకల్ప హై స్కూల్లో. ఇక్కడ నేను ఫస్ట్ మా పాప కోసం సెర్చ్ చేసినప్పుడు ఇక్కడ రీసెంట్గా కొత్తగా స్కూల్స్ ఓపెన్ అయినాయి. కానీ ఇక్కడ ఈ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి సార్ వాళ్ళతో మాట్లాడితే వీళ్ళు చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఓన్లీ ఎడ్యుకేషన్ అంటే ఇప్పుడు అంతా ఫాస్ట్ ఫార్వర్డ్, అంటే రుద్దడం అనేది ఎడ్యుకేషన్లో ప్రతి స్కూల్లో అది అలవాటు అయిపోయింది. కానీ మా పాప ఫస్ట్ నుంచి ఇక్కడ ఎల్కేజీ నుంచి జాయిన్ అవుతుంది కాబట్టి లర్నింగ్ స్టేజ్లోనే వీళ్ళకి మోటివేటివ్గా అంటే చదవడానికి ఇంట్రెస్ట్గా ఉండాలి. ఈ ఏజ్లో బ్రెయిన్ మీద ప్రెషర్ పడకుండా వాళ్ళు ఇంట్రెస్ట్గా వాళ్ళు చెప్తే ఈజీగా అండర్స్టాండింగ్ వేలో చదువుకోవడానికి ఎలాంటి ప్రాసెస్ ఉంది. ఎగ్జాంపుల్గా వీళ్ళ క్రీడో మెథడ్ అని ఒకటి వచ్చింది, దాంట్లో చాలా మంచిగా ఉంది. మా పాప ఇంటికి వచ్చినా కూడా స్కూల్లో ఎలా టీచర్ ప్రొనౌన్సియేషన్తో చెప్తే ఇంటికాడ కూడా అలా చదవడము. వాళ్ళ ఇప్పుడు మా పాపకి మా పెద్దమ్మాయి ఉంది, ఆమె సెకండ్ క్లాసు. మా పెద్దమ్మాయి కూడా మా చిన్న పాపను చూసి అది ఇది బాగుంది అని ఆమె అలా ప్రొనౌన్సియేషన్ చేసి చదవడము, అదొకటి బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మా ఇక్కడ స్కూల్లో మెయిన్గా ఒప్పుకోవాల్సింది ఏంటంటే పిల్లలకి డిసిప్లిన్ చాలా మంచిగా నేర్పిస్తున్నారు. ఎందుకంటే బుక్ బ్యాగ్ చదువుకోవడం కానీ, బుక్స్ తీసుకోవడం కానీ, ఇంట్లో కూడా స్కూల్లో ఎలా ఉంటారో ఇంట్లో కూడా బుక్స్ తీసుకున్న, హోంవర్క్ చేసుకున్న ప్రతి ఆమె వస్తువు ఆమెని నీట్గా పెట్టుకోవడం కానీ, ఏదైనా చెప్తే దాన్ని తీసి మళ్ళీ అదే హోంవర్క్ అయినాక కంప్లీట్ చేసి మళ్ళీ బ్యాగ్ ఒక దగ్గర పెట్టడం కానీ, ఈ డిసిప్లిన్ అనేది చాలా బాగా నచ్చింది. వీళ్ళ క్రీడా మెథడ్లో ప్రొనౌన్సియేషన్ కానీ, ఈజీగా అండర్స్టాండింగ్ వే కానీ, ఈ స్కూల్ వాళ్ళ పద్ధతి, క్రీడా పద్ధతి చాలా బాగా నచ్చింది. నేను కూడా అడ్వైజ్ చేస్తున్నాను, ఎవరైనా స్టూడెంట్స్ పిల్లల్ని ఎవరైనా పిల్లల్ని జాయిన్ చేయాలనుకుంటే పేరెంట్స్ ఈ మెథడ్ బాగుంది. ఇక్కడ టీచర్, ఇంకా టీచర్లు చిన్నపిల్లల గురించి ఎస్పెషల్లీ మేము ఫస్ట్గా ఏం ఆలోచించామంటే పిల్లలని కేర్ చేయాలి. ఎలా అంటే అట్లా వదిలేయడం కాకుండా, ఆయమ్మలు కాకుండా, కానీ ఇలా క్లాస్ టీచర్ కూడా ఎంత అంటే ఒక పేరెంట్గా, క్లాస్ టీచర్ అన్నట్టే మా మాటకే కానీ వాళ్ళ పేరెంట్ లెక్క అంత బాగా చూసుకుంటారు. ఏది ఉంటే ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కానీ పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయడము, వాళ్ళ యొక్క ఇలా జరుగుతుంది అని ప్రతి ఒక్క విషయాన్ని చెప్పడము, పిల్లలు ఇలా.